శెర్లింగంపల్లి నియోజకవర్గం హైదర్ నగర్ డివిజన్ పరిధిలో 75 లక్షల 50,000 రూపాయలతో చేపట్టబోయే అభివృద్ధి పనులకు PSC chairman MLA Arikepudi Gandhi, corporator Nani శ్రీనివాసరావుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
హైదర్ నగర్ డివిజన్లో సీసీ రోడ్లకి శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా స్థానిక కార్పొరేటర్ నార్నే శ్రీనివాసరావు గారు, రామ్ నరేష్ నగర్ కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో హెచ్ఎంటి కాలనీ రామ్ నరేష్ నగర్లో సుమారుగా 80 లక్షల రూపాయలతో రోడ్లు, సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇంచుమించుగా 90% పనులు పూర్తయినాయి. కొంత 30 సంవత్సరాల నాటి కాలం నాడు ఆల్విన్ కాలనీ, వివేకానంద నగర్ ఈ మూడు డివిజన్లో 10 కోట్ల రూపాయల సివరేజ్ పనులు, చిన్న చితగా ఎక్కడైనా డ్యామేజ్ అయినటువంటి మంచినీటి పైప్ లైన్ కానీ సివరేజ్ పైప్ లైన్లు కానీ ఎస్టిమేషన్ అన్నీ ఇవ్వటం కూడా జరిగింది. వాటిని కూడా తీసుకొచ్చి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసే కార్యక్రమంలో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.